ప్రకాశం జిల్లా తర్లుపాడులోని స్థానిక మండలం పరిషత్ కార్యాలయం నందు కార్యాలయ సిబ్బంది అన్నమయ్య జిల్లా గాలివీడు MPDO జవహర్ బాబుపై వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి నిన్న స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలోని దాడి చేసిన సంఘటన జరిగింది. అందుకు నిరసనగా తర్లుపాడు మండల పరిషత్ కార్యాలయంలో కార్యాలయ సిబ్బంది నల్ల బ్యాడ్జీలతో "We want justice" అంటూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా విస్తరణాధికారి బుర్రి చంద్రశేఖర్ మాట్లాడుతూ మండల పరిషత్ కార్యాలయంలోకి చొరబడి దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, విధి నిర్వహణలో ఉన్న ఎంపీడీఓపై దాడి చేయడం అప్రజాస్వామిక చర్య, ఇటువంటి దౌర్జన్యాలకు, రౌడీ చర్యలకు కారకులైన నిందితులపైన కఠినంగా వ్యవహరించాలని, దాడి చేసిన వారికి రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం గౌరవం లేదని అర్థమవుతుందని, దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అసిస్టెంట్ కోటిరెడ్డి, పంచాయతీ కార్యదర్శి సుధాకర్, ఉపాధి సిబ్బంది పెద్దయ్య, టెక్నికల్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా గాలివీడులో నిన్న జరిగిన ఎండిఓపై దాడిని ఖండిస్తూ మేమంతా నిరసన తెలియజేస్తున్నాము. వారిని వెంటనే అరెస్టు చేయవలసిందిగా కోరుచున్నాము.
We want, we want We want Arrest చేయాలి వెంటనే.
justice. justice. అరెస్టు చేయాలి.
అరెస్ట్ చేయాలి వెంటనే.
అరెస్టు చేయాలి.
ఎండిఓపై దాడి చేసిన వారిని వెంటనే.
అరెస్టు చేయాలి.
ఎండిఓపై దాడి చేసిన వారిని వెంటనే.
అరెస్టు చేయాలి.
We want We want
justice. justice. అధికారులపై దాడులను అధికారులపై దాడులను అధికారులపై దాడులను
ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం. ఖండించాలి.